Hi friends, good afternoon. రసం చేసుకుంటున్నాం మనం. చూడండి, నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకొని దాంట్లో ఒక టమాటా శుభ్రంగా కడుక్కొని ఆ చింతపండు మొత్తం చేత్తో నలిపేసేయాలి, రసం తీసేయాలి. మొత్తం నలిపాక ఈ టమాటా కూడా మొత్తం స్మాష్ చేయాలి, చేత్తో నలిపేసుకోవాలి. నలిపేసి పక్కన పెట్టేసుకొని ఈలోపు మనం రోల్లో నూరుకుందాము. మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లో వేసుకోండి మీరు. నాకు రోట్లో నూరుకోవటమే ఇష్టం, అందుకే నేను ఏదైనా సరే రోట్లోనే నూరుకుంటాను. ఈలోపు రోట్లో నూరుకోవటానికి కొంచెం ఒక అర స్పూన్ మిరియాలు, 3 ఎండుమిరపకాయలు, 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర ఒక స్పూన్ వేసి నూరుకుంటున్నాను. అది కొంచెం మెదిగాక ఈ ధనియాలు ఒక స్పూను, కొంచెం మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, కొంచెం ఫ్లేవర్ కోసం మెంతులు వేసుకొని నూరుకుంటున్నాను. మొత్తం నూరేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది ఎండాకాలంలో చాలా బాగుంటుంది. మనకి మంచినీళ్ళు మంచినీళ్ళు బాగా తాగేసి ఏం తినబుద్ది కాదు. ఇలా రసం చేసుకొని తింటే డైలీ తినాలనిపిస్తుంది. అన్నం మొత్తం రసంతోనే తినేస్తాము, కర్రీ ఏం వేసుకోకుండా. ఇలాగ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని పొయ్యి వెలిగించి ఒక 2 గరిటెలు నూనె వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఎండుమిరకాయ వేసుకోండి. అదేగాక మనం ఇది నూరుకున్నాం కదా, ఇది వేసుకొని మాడకుండా, మాడితే మళ్ళీ రసం టేస్ట్ మారిపోద్ది. ఏదైనా సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా, మనం అన్నీ పచ్చి వేసాం కదా, జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయ అన్నీ పచ్చి వేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకోండి. వేపుకున్నాక ఈ రసం మనం బాగా నలిపేసుకున్నాం కదా చేత్తో, ఆ రసం వేసేసుకోవడమే. ఆ రసం వేసుకున్నాక మీరు పులుపు ఎంత పులుపు తింటారో మీకు ఒక ఐడియా ఉంది కదా, మీ ఇంట్లో వాళ్ళు పులుపు తింటారా లైట్గా తింటారా అనేది దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. నేనైతే ఒక లోటా నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకొని మొత్తం కలుపుకొని టేస్ట్ చూశాను. పులుపు మా ఇంట్లో తినే వరకు సరిపోద్దా లేదని, మా ఇంట్లో తినే వరకు సరిపోయింది. మీకు కావాలంటే మీరు చూసేసుకోండి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మొత్తం కలిపేసుకున్నాక కొత్తిమీర కొంచెం తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ కొత్తిమీర కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఎక్కువసేపు మరగ అవసరంలా, ఈ రసం పొంగొచ్చేదాకా ఉండి ఈ రసం కట్టేసుకోవడమే. ఎండాకాలం పెరుగన్నం ఎలాగో ఈ రసం ఎలాగా, మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే డైలీ చేసుకోవచ్చు. అన్నం పక్కన పెట్టేసి రసమే తాగేస్తారు. చూడండి మరిగిపోయింది, అంతే. స్టవ్ కట్టేసుకొని మూత పెట్టేసుకోవటమే, ఏం లేదు, రసం సింపులు. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. అందరికీ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, జాగ్రత్త.